హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో అంతర్జాతీయ యోగా దినోత్సవానికి కౌంట్డౌన్ ప్రారంభమైంది. యోగా వేడుకల ఇరవై నాలుగు గంటల కౌంట్డౌన్ ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా స్టేడియంలో భారీగా తరలి వచ్చిన నగరవాసులు, సినీ ప్రముఖులతో కలిసి కిషన్ రెడ్డి యోగాసనాలు వేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ హాజరయ్యారు. అలాగే ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, టాలీవుడ్ నటులు సాయిధరమ్ తేజ్, తేజ సజ్జా, ఖుష్బు, మీనాక్షి చౌదరి Yoga Countdown లో పాల్గొన్నారు.
టూ, कमर का ऊपर का हिस्सा. త్రీ, మీ నడుము పై భాగము. మీ చేతిలో ఒక్క చేయి బెండ్ చేయండి, ఒక చేయి స్ట్రైట్ ఉంటుంది. ఫోర్, రిలాక్స్. गर्दन को गोल घुमाएंगे. The rotation of
yoga ప్రతి ఒక్కరి జీవితంలో పార్ట్ కావాలని ఆకాంక్షించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. యోగా ద్వారా మానసికంగా, శారీరకంగా దృఢంగా ఏర్పడతారన్నారు. ఇక మానవుడికి యోగానే ప్రథమ డాక్టర్ అని, యోగానే సర్వరోగ నివారణ కూడా కేంద్ర మంత్రి వ్యాఖ్యానించారు. యోగా పాటించినట్లయితే ఇక జీవితంలో మెరుగైన ఫలితాలు వస్తాయని అభిప్రాయపడ్డారు. యోగాను ప్రతి ఒక్కరూ ఆదరించాలని కిషన్ రెడ్డి కోరారు. నరేంద్ర మోడీ ప్రధాని అయ్యాక దేశానికి అద్భుత బహుమతిగా యోగాను ఇచ్చారని కొనియాడారు. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల దేశాల అధినేతలు, ఆ దేశాల ప్రభుత్వాలు యోగాను ఆచరిస్తున్నాయని గుర్తు చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
Turn your body to the right side. सब अपना राइट साइड से करें. Right side turn back. One in the shoulder level. Two, कमर का ऊपर का हिस्सा. త్రీ, మీ నడుము పై భాగము. మీ చేతిలో ఒక్క చేయి బెండ్ చేయండి, ఒక చేయి స్ట్రైట్ ఉంటుంది. ఫోర్, రిలాక్స్. गर्दन को गोल घुमाएंगे. The rotation of your neck. If anybody is having spondylitis or vertigo, don't do full circle.